హాయ్ అండి, ఈరోజు పప్పు మామిడికాయ వండుతున్నాను నేను. కానీ మీరు నాటు పెసరపప్పులు వేసానండి. కందిపప్పులు ఇష్టమా పెసరపప్పులు ఇష్టమా మీలో కామెంట్లో చెప్పండి. కానీ నాటు మామిడికాయలు బాగుంటాయండి, పునాసకాయలు బాగుంటాయా? కానీ నాటు మామిడికాయతో పప్పు వండితే ఆ రుచి టేస్ట్ వేరు కదండి, టేస్ట్ బాగుంటుంది. మరి పునాసకాయలు అనుకోండి పుల్లగా అవి రుచిగా ఉండవండి. ఆ మామిడికాయ తినడం వల్ల కాళ్ళ నొప్పులు అవి వస్తాయి. కానీ మన సీజన్లో వచ్చే మామిడికాయతో వండుకుంటేనే పప్పు మామిడికాయ అనేది రుచి చాలా బాగుంటుంది, మనకి హెల్తీ కూడానండి. పునాసకాయల వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. ఇంకేటండి మరి మీరైతే ఏం వండారండి, ఏం చేశారండి? నేనైతే పప్పు మామిడికాయ వండానండి. ఓయ్, ఇది నాటుకాయలు దొరికినాయండి, ఎక్కడ దొరికినాయో తెలియదు మా ఆయన గారికి. బాయ్ అండి.